ఓం నమ శివాయ.
ముట్టి అందరితో ముట్టి.
ముట్టుకో బాబు, అందరికి ముట్టిపించినాం. ఏ మీడియా ముట్టలే.
పర్లేదు పర్లేదు.
ఓకే. స్వామి ముట్టినా తమ్ముడు, తమ్ముడు ముట్టినావా? జయ హర హర మహాదేవ హర శంభో శంకర.
లేపండి నాన్న, లేపుతున్నా.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓకే అటు అటు అటు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కొంచెం దింపు ఇటు. కరెక్ట్ ఉంది. ఓం నమ శివాయ,
రౌండ్ రౌండ్
ఓం నమ శివాయ.
సెట్ చేసుకో.
శివాయ, హరి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు ఏమనుకోవద్దు, వచ్చిన దాని దగ్గర మనం ఏం చేయాలో ఆలోచించి చేయాలి.
కానీ మస్తు ఉంటాయి ఇక్కడ ఆవులు.
ట్వంటీ ఫైవ్ ఆవులు.
నేను వచ్చే వరకు ముప్పై ఉన్నాయి.
అవి తినేటప్పుడు ఏం చేయరు. ఆ. ఆ, అస్సలు ఏం మాట్లాడద్దు, మొక్కద్దు.
కళ్ళ మీద పోయొద్దు. కళ్ళం కింద కళ్ళ మీద పోయకు.
అది ఇప్పటి వరకు కూడా రాలేదు. దాన్ని ఎంత ఇక్కడ వరకు వచ్చింది.
తీసుకురా పోరండి, తీసుకురా. రమ్మన్, రమ్మన్. సంజయ్, రెండు తీసుకురా. కొడతా, నేను కొడతాను, మంచిగా కొడతా. ఓ మస్తు ఉంది.
ఇక్కడ ఫస్ట్
అన్న ఒక నిమిషం.
రెడ్ బా అది వేస్తే బెదురుతుంది.
ఆరెంజ్ వేస్తే
హలో. కళ్ళ మీద
జరిగితే ఆడదాకా పడుతుంది.
పైన ఓమన్నా స్వస్తికన అట్లా పైకి ఏం కాదు.
ఇదంతా మనదే, ఇదంతా మనదే.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అసలు ఆ బ్యానర్ కనబడతలేదు, పెట్టి వేస్ట్ అయితే ముందు చూసారు.
కొంచెం వెనుకకు అటు జరిగి ఇంకెనుకకు. ప్రకాశాన ప్రకాశాన జరిగి వెనుక అది పూర్తిగా కనిపిస్తలేదు. ఇంకా
జై వాసవి మాతాకి.
అందరూ పడతారు, ఏమున్నది?
శ్రీ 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 పుల్లూరు సత్య
పుల్లూరి నారాయణ దాస్ గారికి, పుల్లూరి నారాయణ దాస్ గారికి. అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే గో మాతా కీ, గో మాతా కీ.
జగిత్యాల పాంటన ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. దసరా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. జగిత్యాల ఆధ్యాత్మిక గ్రూప్ అని దాదాపు ఒక ఆరు నెలల నుండి మేము సేవా కార్యక్రమంకు అందరి సహకారంతో కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు జగిత్యాల ధర్మశాలలో చాగంటి కోటేశ్వర్ గారు చెప్పిన ప్రకారంగా ఆవుకు గోమాత సేవకు గరుకు స్తంభాన్ని మేము కార్యక్రమాన్ని వారి యొక్క ఆశీస్సులతో ముందుకు రావడం జరిగింది. దీనికి స్థలము జగిత్యాల ధర్మశాల జవ్వాజీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మేము వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇటు ఈ అవకాశంకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మేము ఈ ఇందులో జరిగేటువంటి పుణ్య కార్యక్రమంలో ప్రతి ఒక్క కుటుంబాలకు కూడా ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి ఫస్ట్ మేము ఒక గరక స్తంభం అని చెప్పి మేము తయారు చేయడం జరిగింది. తర్వాత రెండు అయినాయి. తర్వాత శివ ఆజ్ఞ ప్రకారంగా నాలుగు జరిగింది. మాకు చాలా సంతోషాన్ని కలుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలకు ఇంకా కూడా మా అందరికీ శక్తి సాధన కావాలని చెప్పి మాతో పాటు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పి మేము ఆ దేవదేవుని ఆధ్యాత్మిక కుటుంబం ద్వారా మేము వారిని మేము కోరుకుంటున్నాం.
మాదొక చిన్న విన్నపం.
అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే గోమాతకు మేము చేసేది రాత్రి ఇప్పుడు ఇప్పుడు అడిగిన దానికి రాత్రికి లైటింగ్స్ కనబడాలా, వాటికి కనబడతలే వెలుతురుకు ఆవుకని అన్నారు.
చేస్తాము
కంపల్సరీ మేము చేస్తామండి. దీనికి ఇక్కడికి ఆవులు ఒక చోటకి వస్తే వాటికి మేము ఇంకా కూడా అన్ని కవర్లు గడ్డి ఏవేవో తింటున్నాయి. ఆవు లోపల గ్యాస్ కూడా ఉంటుంది. మేము దానికి వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఇంజక్షన్లు కూడా ఇప్పించడానికి కూడా ముంగట మేము ఆలోచన చేస్తున్నాం. అన్ని ఆ శివయ్య ఆజ్ఞ ఉంటే గోసేవకు మీ అందరి పాత్రలు తీసుకొని మేము ఎలాంటి కార్యక్రమం చేస్తానికి మేము ముందున్నామని చెప్పి అవకాశం కల్పించినందుకు మీరందరికీ ప్రతి ఒక్కరికి మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రత్యేకంగా జవాజీ కుటుంబ సభ్యులకు కూడా, అయ్యగారికి కూడా, విషయ గారు మాకు ఈ యొక్క కార్యక్రమానికి మాకు టైము వారి యొక్క పత్రిక రాయడం జరిగింది. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఓం నమ శివాయ. మేము జవాజీ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్స్. మా ఫ్యామిలీ మెంబర్స్కి మన ఆత్మీయ కుటుంబం సభ్యులు మమ్మల్ని అప్రోచ్ అయ్యిండ్రు. ఒక గరక స్తంభము ఏర్పాటు చేయాలని. వాస్తవంగా అంటే గరక స్తంభము అనేది గోమాతకి ఒక చాలా సేవలల్లో చాలా అంటే చాలా ప్రతిష్టమైన సేవ గరక స్తంభము. మా జనరేషన్కి ఆ గరక స్తంభం అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది, ఆ గరక స్తంభం అంటే ఏంటిది అనేది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇవాళ రేపు ఎవరైనా సరే చిన్న పిల్లల కాడికి వెళ్ళి ఏజ్డ్ పీపుల్ ఎవరైనా సరే ఫోన్కి ఎట్లయితే స్టిక్ అప్ అయి ఉంటామో, అంటే ఆవుకునే ఆ గరక స్తంభంకి అటువంటి కనెక్షన్ ఉన్నది. ఆ ఒక కనెక్షన్ ఇంపార్టెన్స్ తెలియాలని అంటే ఒక ఆవుని ఇవాళ రేపు ఎన్నో ఆవులు రోడ్ల పైన ఉంటున్నాయి, చేస్తున్నాయి. ఒక్క ఆవుని ఇక్కడికి మేము అలవాటు చేస్తే గిట్ట ఒకవేళ ఈ నైంటీ డేస్ ప్రాసెస్ లా ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఆవు కూడా ఇక్కడికి వస్తుంది. ఎందుకు అంటే మనం ఫోన్ లేకపోతే ఎట్లయితే ఉన్నామో ఒక్కసారి ఆ గరక స్తంభం ఉన్నది ఆవుకి ఇక్కడ తెలిసింది అనుకోండి, దాదాపు అన్ని ఆవులు ఇక్కడనే ఉండేటట్టు చేస్తాము. అంటే ఇప్పుడు కొందరు అడిగిండు అంటే గో ఏంటంటే ఆవులు పెరిగిన సంఖ్య పైకి వెళ్ళి దానిపైకి వెళ్ళి ఏమన్నా మంత్లీ లేకపోతే రెండు నెలలకు ఒకసారి ఏమంటారు వెటర్నరీ డాక్టర్ తోటి కానీ దానికి సంబంధించిన ఏవైనా కానీ కేర్ కానీ దానికి ముందు ముందు ఎటువంటి అవసరాలు ఉన్నా కానీ కూడా దాన్ని కూడా మేము అన్ని ఆలోచన చేసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ని ముందరికి తీసుకొచ్చలేండి. జై భవాని, ఓం నమః శివాయ, జై గురు.
అనేది మేము చేసింది అంతా కొడితే ఈ ఏడాది కూడా కాలేదు. దీన్ని మేము ఒక రకంగా చేద్దామంటే సూర శ్రీనివాసు మా దగ్గరకు వచ్చి ఇట్లా చేద్దాము అని చెప్పని ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని మేము ఏ రకంగా చేసుకుంటూ పోవాలనేది మాకే అర్థం కావడం లేదు. ముందు ముందు ఇంకా కూడా చేయాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు యాత్రలు చేసినాము, ఇప్పటి వరకు వృద్ధాశ్రమంలో చేసినాము, ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు ఇంకా వానరులకు చేస్తున్నాము. ప్రతి మంగళవారము KONDAGATTU వానరులకు సహాయం సేవ చేయడానికి కూడా వెళ్తున్నాము. ఇప్పుడు ఇది ఒకటి గరక స్తంభంలో అయినాయి. ఇంకా కూడా ముందు ముందు చాలా కూడా చేసేందుకు మేము తోడ్పడతాము. ప్రతి విషయంలో కూడా మా సూర శ్రీనివాసు ఇట్లా కాదు ఇట్లా పోదామని చెప్పన్న కొద్దిగా మేము చేసుకుంటూ పోవాలని చెప్పని మా
చాలా సంతోషం మీరు ఈ విధంగా చేసినందుకు. ఆ తర్వాత వాణినగరు ప్రజలకు కూడా చాలా అది రాయరాజ దేవుడు ఎప్పుడు కళ్ళ చూస్తూ ఉంటాడు, మంచిగా కాపాడుతాడు. ఇది కూడా బాగానే నడవాలని మా తాతల పుణ్యం జవ్వాది అన్మయ్య గారు గుడి కట్టిండు. ఆ తర్వాత నారాయణ పుల్లయ్య వారు డెవలప్మెంట్ చేసారు. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులందరూ డెవలప్ చేస్తున్నాం. ఏదో ఒకటి కార్యక్రమం వృద్ధులకు చేస్తామని తెలియజేపడుతుంది.
మాట్లాడు
మాట్లాడు.
గోమాత గురించి చెప్పు.
రమాటి పోయింది ఏంది?
ఇక రమాంటి కథ ఇట్లా చూస్తే ఉరుకుతాయి అంతే.
ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి.
నువ్వు మాట్లాడు రెండు నిమిషాలు.
వాణినగర్ వాళ్ళు మా గుడి మంచిగా పూజలు అవి చేస్తున్నారు, అది సంతోషము. గుడి ఇలానే మంచిగా పేరుతో మంచిగా అనుకున్నట్లు సాగిపోవాలని కోరుకుంటున్నాము. ఆ శివయ్య దయ ఉండాలి.
ఈ గుడిని వదిలిపెట్టలేము. చాలా పవిత్రమైన గుడి. ఏది అనుకున్న కార్యక్రమం కరెక్ట్ నెరవేరుతుంది. మాకైతే అనుకూలంగా ఉన్నది. అందుకే రోజు వచ్చి పూజ చేస్తాం.